శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయం ఇవాళ హాట్ హాట్గా సాగింది. శాసన మండలిలో వర్సెస్ మాజీ మంత్రి, శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య వాడివేడిగా చర్చ జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో చేపట్టిన పలు పథకాలపై ఇద్దరు నేతలు సవాళ్లు, ప్రతి సవాళ్లు విసురుకున్నారు.
శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయం ఇవాళ హాట్ హాట్ గా సాగింది. శాసన మండలిలో బొత్స సత్యనారాయణ మధ్య వాడా వేడిగా చర్చ జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో చేపట్టిన పలు పథకాలపై ఇద్దరు నేతలు సవాళ్లు, ప్రతి సవాళ్లు విసురుకున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా ఇంటి మీద ఖర్చు పెట్టలేదు. 1,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. 30,000 రూపాయలు ఎన్ఆర్జీఎస్ కింద తీసుకొని కేంద్ర ప్రభుత్వం డబ్బులతోనే ఆ రోజు ఈ కథ నడిపారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు. ఒకవేళ ఖర్చు పెట్టామంటే చెప్పమని చెప్పండి. ఈ రోజు మేము దాంతో పాటుగా 2 లక్షల రూపాయలు పెట్టి రూరల్ ఏరియాలో 3 సెంట్లు, అర్బన్ ఏరియాలో 2 సెంట్లు మీరు ఏవైతే పట్టాలు ఇచ్చారో అవన్నీ వెరిఫై చేసి లబ్ధిదారులకు అడిగి నువ్వు 1 సెంటు కట్టుకుంటావంటే కట్టుకో, నువ్వు కట్టుకోవు నాకు 3 సెంట్లు కావాలని అడిగితే వాళ్ళకు 3 సెంట్లు ఇచ్చి 2 లక్షల రూపాయలు ఇల్లుకు మంజూరు చేసి అందులో ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే అదనంగా 50,000 ఇచ్చి ఈరోజు ఇల్లు కట్టాలని మేము ఒక మంచి ఆలోచనతో వెళ్తుంటే మరి మీకు చెప్పండి, 2019-24 కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప మీ రాష్ట్ర ప్రభుత్వం ఒక పైసా ఖర్చు పెడితే ఖర్చు పెట్టమని చెప్పండి, చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. ఎల్ఓపి గారు.
అధ్యక్ష, మినిస్టర్ గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు 14-19లో ఎవరైతే కట్టుకున్న లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి 19-24లో వాళ్ళకి వచ్చి ఒక్క బిల్లు కూడా ఇవ్వలేదనే విషయాన్ని సచివాలయం విషయాన్ని చెప్పారు అధ్యక్ష. అది రికార్డులో కూడా ఉంది. అది వాస్తవం కాదు అధ్యక్ష. ఎవరైతే 14-19లో ప్రభుత్వంతో ఎవరైతే శాంక్షన్ చేసి అర్హులైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చారు అధ్యక్ష. ఎవరైతే కాకుండా అర్హత లేని వాళ్ళు ఎవరైతే కట్టుకొని మాకు బిల్లు ఇవ్వాలని అక్రమంగా ఇవ్వాలని చెప్పని ఎవరైతే అడిగారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం ఆపింది అధ్యక్ష. ఇది వాస్తవం, ఆయనకి మనస్సాక్షిగా తెలుసు, మాకు తెలుసు అధ్యక్ష గ్రామాల్లోనూ. కానీ ఉన్న రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ ఆలోచన కోసం కట్టుకోకంటే ప్రభుత్వాన్ని ఇచ్చిందంటే ప్రభుత్వం ఇది కంటిన్యూ ప్రాసెస్ అధ్యక్ష. ఎవరైనా సరే, మీరైనా మేమైనా ఆ రోజు మీరు ఉన్నారు, ఇప్పుడు ఇది హౌసింగ్ మినిస్టర్ గారు చేస్తున్నారు, ఆయన కూడా ఉన్నారు, ఆయన కూడా ఉన్నారు. మనందరం డిస్కస్ చేస్తాం, మనం క్యాబినెట్ లో కూడా డిస్కస్ చేస్తాం. ఏది పాప ఉన్నారని అంటే కట్టుకున్న వాళ్ళకి ఇస్తే ఎక్కడికి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు? అది వాస్తవంగా ఉన్న అక్కడ ఉన్న ప్రాక్టికల్ తప్ప ప్రభుత్వం వచ్చి దురుద్దేశంతోనో లేకపోతే రాజకీయ కక్షతోనో నేను చూశాను అధ్యక్ష. తమరు వచ్చి సమయం ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు నాకు టైం కావాలి అధ్యక్ష. ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో నా పార్టీ వాడికే నాకు సాయం చేయని చెప్పి ఎప్పుడు మా ముఖ్యమంత్రి కానీ మా ప్రభుత్వం కానీ అనలేదు అధ్యక్ష, అనలేదు అధ్యక్ష. నిన్న రోజున సాక్షాత్తు రాజ్యాంగ పదవి ఉండి రాజ్యాంగ పదవి ఉన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడి మాటలు తీసుకుంటే అధ్యక్ష సిగ్గుపడాలి అధ్యక్ష, సిగ్గుపడాలి. ఈ వ్యవస్థ సిగ్గుపడాలి అధ్యక్ష. లబ్ధిదారుడికి వచ్చి పార్టీ అంట కడతారు అధ్యక్ష, లబ్ధిదారుడికి పార్టీ అంట కడతారు అధ్యక్ష. ఎవరైతే అర్హులైన ఉన్నారో అర్హులైన వాడికి వచ్చి ప్రతి కార్యక్రమం అందించే ఏర్పాటుని చూడవలసిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చాం. రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేము వచ్చి కార్యక్రమం చేస్తాం వచ్చిన వ్యక్తులు ఇవాళ వచ్చి సభలో వచ్చి మన ప్రైవేటు మా తాలూకా పార్టీ మీటింగ్లో వచ్చి ఎవరికి చేసిన వైరల్ అవుతుంటే దాని మీద వివరణ ఇవ్వాల్సిన ముఖ్యమంత్రి కార్యాలయం వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదా అధ్యక్ష? ఆ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను ఇప్పుడైనా సరే చెప్పండి, ఈ లబ్ధిదారు దగ్గర రాజకీయాలు ఉండకూడదని చెప్పి ఎప్పుడో కార్యక్రమం చేయలేదు అధ్యక్ష. ఎవరు ఇదేమైనా సొంత ఆస్తి అధ్యక్ష? లేకపోతే ఇదేమైనా వాళ్ళ సొంత ఆస్త? ప్రజలు కట్టిన పన్నులతో మనం ప్రభుత్వం నడుపుతున్నాం, ప్రజల తాలూకా సంపత్తును ప్రభుత్వం సంపత్తును ప్రభుత్వం నడుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా మారుతారు అధ్యక్ష? ముఖ్యమంత్రి గారు ఏ రకంగా మీరు చెప్తారు అధ్యక్ష? మళ్ళీ దానికి వచ్చి ఒత్తాసు పలుకుతూ మీరు చెప్తున్నారు అధ్యక్ష. మా ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హులున్నారో లబ్ధిదారుడు ప్రతి అర్హుడైన ప్రతి వారికి సాయం చేశాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి,
అంతే తప్ప ఏ ఒక్కరిని ఒకసారి ఆలోచించుకొని మీ ముఖ్యమంత్రి చెప్పండి, ఆ విషయాలు మాట్లాడద్దు, అది ప్రజలు వచ్చి ఏమనుకుంటారు అని చెప్పండి.
కూర్చోండి కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
అది చాలా తప్పు అధ్యక్ష. మీరైనా రూలింగ్ ఇవ్వాలి.
అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు,
అధ్యక్ష ఒక నిమిషం. నిన్న అధ్యక్ష 1 మినిట్ అధ్యక్ష, 1 మినిట్ మంత్రి గారు.
అచ్చెన్నాయుడు గారు.
ఇప్పుడు ఏదో నిన్న ముఖ్యమంత్రి గారు పార్టీ వాళ్ళకి చెయ్యొద్దు అన్నారని చెప్పి ఏదో రాంగ్ ఇంప్రెషన్ పెట్టారు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష మళ్ళీ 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 అధ్యక్ష అధ్యక్ష మాట్లాడారు కదా, వినాలి కదా అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ అధ్యక్ష 42 సంవత్సరాలు పూర్తయింది. ఈ పార్టీ వినండి, మీరు చెప్పింది వినండి, తర్వాత మీరు మాట్లాడండి. ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తరువాత పేదవాడి అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మీరు కూడా లాస్ట్ 5 ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి. మేము కట్టిన ఇల్లుకు రంగులు వేసుకున్నారు, బిల్డింగ్లకు రంగులు వేసుకున్నారు, అన్ని ఎవరు పార్టీ తరఫున పనిచేశారో ఒకసారి గుర్తు చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి శాసన మండలి ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం, ఈ పార్టీకి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు, ధనవంతుడు లేడు. ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి క్రైటీరియా అధ్యక్ష, క్రైటీరియా పేదవాడే క్రైటీరియా, పేదవాడే క్రైటీరియా, పేదరికమే క్రైటీరియా. రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇస్తాం.